Hi friends, welcome back to our channel Chinnam Usha. ఇవాళ మన వీడియో వచ్చేసి దసరా నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయినాయి కదండి. అమ్మవారి అలంకరణలు చూద్దామని చెప్పి మేమైతే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానానికి అయితే వెళ్ళామండి. వెళ్ళేసరికి అమ్మవారికి ప్రదర్శనలు అయితే జరుగుతున్నాయి. చూశారు కదండి, అమ్మవారి పల్లకీ సేవ అయితే ఎంత చక్కగా జరిగిందో కదండి. పైన వచ్చేసి గీతా మందిరంలో అమ్మవారి అలంకరణ చూస్తున్నారు కదా, ఎంత చక్కగా ఉన్నారోనండి. లలితా త్రిపుర సుందరి అమ్మవారు అయితే చాలా చక్కగా ఉన్నారు కదా. పైనే బతుకమ్మను కూడా పెట్టారండి. అందరూ అయితే వడిబియ్యం కట్టారు. కట్టి వాటి మీద పేర్లు అయితే రాశారు. ఎవరెవరు కట్టారు ఏందని పేర్లు అయితే రాసి అమ్మవారికి ముడుపులాగా వడిబియ్యం అయితే కట్టారు. కింద వచ్చేసి ఈషా టెంపుల్లో అయితే మనకి శివుడు ఉంటారు కదండి, అంత చక్కగా ఇక్కడ గీతా మందిరంలో కూడా పెట్టారండి. పక్కనే రాధాకృష్ణులు, వెంకటేశ్వర స్వామి శంఖ చక్రాలతో ఆంజనేయ స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామిగా అంత చక్కగా దర్శనమైతే ఇచ్చేశారు కదండి. సాయిబాబా కానీ అసలు ఇలా విద్యుత్ కాంతులలో అసలు చక్కగా ఉన్నారండి. స్వామివారి విగ్రహాలు కానీ అంతా బాగుంది. చిన్న గుడి అయితే బయట ఎంట్రన్స్ వచ్చేసి సింహం మీద అమ్మవారు కూర్చొని సింహం అటు ఇటు అమ్మవారు అందరికీ దర్శనమిస్తున్నట్టుగా ఉందండి. చిన్న గుళ్ళో అయితే వెళ్ళేటప్పుడు లైటింగ్ విద్యుత్ కాంతులలో ఎంత చక్కగా ఉందనండి. రోడ్డు మొత్తం విద్యుత్ కాంతుల్లో అయితే లోపలైతే హిమాలయ సెట్టింగ్స్లో ఎంత చక్కగా పాడబడుతూ ప్రదర్శనలు అయితే చేస్తున్నారో చూడండి.
సొగసులు మురిపించెను మనసులు, హిమగిరి సొగసులు మురిపించెను మనసులు, హిమగిరి సొగసులు మురిపించెను మనసులు, హిమగిరి సొగసులు మురిపించెను.
అచ్చం హిమాలయాల్లో ఉన్నట్టు ఉంది కదండి. హిమాలయ సెట్టింగ్స్లో అమ్మవారు గజలక్ష్మీదేవిగా దర్శనమైతే ఇచ్చేశారండి భక్తులందరికైతే. గజలక్ష్మి రూపంలో గజేంద్రులు అటుపక్క ఒకటి ఇటుపక్క ఒకటి ఏనుగులను పెట్టి అమ్మవారి అలంకరణ చూస్తుంటే ఎంత చూడముచ్చటగా ఉన్నారో కదండి. అమ్మవారు మంచు కొండల మధ్యలో అమ్మవారు కూర్చున్నట్టుగా బయట వచ్చేసి భరతనాట్యం డ్యాన్స్ అయితే ఒక పాప అయితే వేసిందండి. ఏం పాటకి అనుకుంటున్నారా? హరిగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోది నందిని అనే సాంగ్కి అయితే పాప చాలా చక్కగా అయితే డ్యాన్స్ అయితే వేసిందండి. చూస్తూ ఉండాలనిపించేటట్టుగా అయితే పాప చాలా బాగా డ్యాన్స్ అయితే వేసింది. ప్రతిరోజు అయితే గంట్లమ్మ చెట్టు వీధిలో వేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం ముందే అయితే రోజుకొక పర్ఫార్మెన్స్ అయితే ఉంటుందండి. చక్కగా పిల్లలు రోజుకొక ప్రోగ్రాం లాగా చాలా బాగా చేస్తారు. పక్కనే శ్రీ మహాలక్ష్మి గణపతి దేవస్థానం నందు కూడా అమ్మవారి అలంకరణ అయితే చూసామండి. బయట చూస్తున్నారు కదా, ఎంత చక్కగా డెకరేషన్ అయితే ఉంది కదండి. ఏనుగుల పక్కన నరసింహస్వామి లాగా డెకరేషన్ అయితే చేశారండి. చాలా చక్కగా ఉన్నారు. లోపల అమ్మవారి దర్శనం చేసుకొని ఇంటికైతే వచ్చేసామండి. ఈ వీడియోస్ అన్నీ మీకు నచ్చినాయా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూనే ఉండండి. Keep watching Chinnam Usha. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.